మీకు ఎలాంటి ఛాలెంజెస్ కనిపిస్తున్నాయి సొసైటీలో? ఎలా ఇంప్రూవైజ్ చేయాలనుకుంటున్నారు? ఎలా కంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నారు సొసైటీ త్రూ your job?
ఇప్పుడు నేను ఏదైతే జాబ్కి వచ్చానో సార్, ఈ జాబ్లో పీపుల్ ఇంటరాక్షన్ ఉంటుంది సార్. ఇప్పుడు మెయిన్గా సార్, అంటే ఇప్పుడు ఏ పోస్ట్ వస్తుందో ఆ పోస్ట్కి తగ్గట్టు కొన్ని క్రైటీరియా ఉంటుంది సార్. ఇప్పుడు నాకు ఒక డిఎస్పి సర్వీస్ వస్తే చాలామంది ఇప్పుడు బయట జరిగే, అంటే మనకి కొన్ని యాక్ట్స్ ఉంటాయి సార్ ఇప్పుడు, కానీ రియల్గా అవి ఇంప్లిమెంట్ కావు లోకల్ ఏరియాలో. అంటే మీకు ప్రతి ఇష్యూకి ఒక యాక్ట్ ఉంది. అంటే ఉమెన్ హరాస్మెంట్ మీద, లేకపోతే ఎస్సీ ఎస్టీ ఇష్యూస్ మీద ప్రతి దానికి మీకు బుక్లో యాక్ట్ ఉంటుంది. కానీ ఇంప్లిమెంటేషన్ స్టేజ్ వచ్చేసరికి చాలా మందికి ఇంప్లిమెంట్ కాకుండా మిడిల్ లెవెల్ నుండి కొందరు, అంటే కొందరు అప్రోచే కారు ఫస్ట్, ఎందుకంటే భయపడతారు. అప్రోచ్ అయినా జస్టిస్ జరగదు, మనీ ప్లే చేస్తుంది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అంటే సార్ ఒకటి, ఇప్పుడు ఒకవేళ ఏది వచ్చినా కానీ గవర్నమెంట్కి పీపుల్కి హానెస్టీగా బ్రిడ్జ్ చేసే ఆఫీసర్స్. అంటే గవర్నమెంట్ లెగిస్లేషన్ వాళ్ళు ఒక యాక్ట్ చేసి మీకు ఇస్తారు అంతే, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మొత్తం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఏ లెవెల్లో ఉన్న వాళ్ళ మీద ఉంటుంది సార్. అది నేను ఇప్పుడు ఆర్టీఓ అయినా, ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీకి వెళ్ళినా, లేకపోతే రోడ్ యాక్సిడెంట్స్ మీద ఎక్కువ వర్క్ చేయొచ్చు సార్. పోలీస్ డిఎస్పీ అయినప్పుడు రియల్గా ఉన్న యాక్ట్స్కి ఎంతవరకు సోషల్ జస్టిస్ చేయగలుగుతాం అంత చేయొచ్చు సార్. కానీ నా దృష్టిలో సార్ ఇప్పుడైతే ప్రజెంట్ మైండ్ సెట్ ఒకటే ఉంది సార్, బ్రిడ్జ్ బిల్డ్ చేయాలి సార్. అంటే ఇప్పుడు అంటే పీపుల్, ఒకప్పుడు పీపుల్ ఇంటరాక్షన్, పీపుల్కి న్యాయం జరుగుతుంది అనేది ఇప్పుడు ఉంది సార్. ఇప్పుడు పీపుల్ పోలీసింగ్ అనేది ఫ్రెండ్లీ పోలీసింగ్ అయిపోయింది, లేకపోతే అవేర్నెస్ పెరిగింది. కానీ బట్ ఇంకా ఉన్నారు సార్, 100% జరగలేదు ఇది. ఇంకా వాక్యూమ్ ఏరియాస్ ఉన్నాయి, ఇంకా people are waiting for really job sir.